నమస్తే ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం విశాఖలోని పరిశ్రమల్లో వరుస ప్రమాదాలు జిల్లా వాసులను కలవరపెడుతున్నాయి అచ్చతాపురం ప్రత్యేక ఆర్థిక మండలి పరవాడ ఫార్మా ప్రమాదాలు మరొక ముందే అనకపల్లి జిల్లా నక్కపల్లి మండలం హెటీరో ఔషధ పరిశ్రమలో మంగళవారం రాత్రి విషవాయువులు ఇక పన్నెండు మంది అస్వస్థతకు గురయ్యారు కంపెనీ భద్రతా సిబ్బందిని వారిని అంబులెన్స్ లో నక్కపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు ఈ నేపథ్యంలో ఏపీ హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత బాధితులను పరామర్శించారు ఆనంతరం మీడియాతో మాట్లాడారు అయితే అందులోని ఏదైతే ఇప్పుడు ఒకసారి కొంచెం ముగ్గురికి కొంచెం కండిషన్ అంటే అక్కడ లోకల్లోని మా హాస్పిటల్స్ కొంచెం ఆక్సిజన్ కొరతున్న కారణంగా ఇమీడియట్ గా వాళ్ళకి మెరుగైన వైద్యం గురించి అని చెప్పి ఒక ముగ్గురిని ఇక్కడ కే కె వీరబాబు జి గౌరీనాయుడు జి సుబ్రహ్మణ్యం ఈ ముగ్గురిని కూడా ఇక్కడ కేర్ హాస్పిటల్కి నిన్న నైట్ ఇక్కడికి షిఫ్ట్ చేయడం జరిగింది ఇప్పుడే ఒకసారి లోపలికి వెళ్ళి వాళ్ళ ముగ్గురిని కూడా పరామర్శించి అక్కడున్న పల్మినాలజిస్ట్ అదేవిధంగా డాక్టర్స్ అందరితో కూడా మాట్లాడడం జరిగింది యాజ్ ఆఫ్ నౌ వాళ్ళ కండిషన్ అయితే స్టేబుల్గా ఉంది అయినప్పటికీ కూడా కెమికల్ని వాళ్ళు తీసుకు అది బ్రీత్ అయింది కాబట్టి వాళ్ళు శ్వాసకోశ సంబంధమైన వ్యాధులు రాకుండా ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్ వాళ్ళని అబ్జర్వేషన్లో ఉంచి ఫర్దర్గా ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళని చూసుకోవాల్సిన బాధ్యత కూడా తీసుకోమని చెప్పాము అక్కడ వాళ్ళు అడిగిన తర్వాత వాళ్ళ లోపల ఉన్న వాళ్ళ పేషెంట్స్ని కూడా అడగడం జరిగింది ఏం జరిగిందని అడిగిన తర్వాత వాళ్ళు ఏదైతే క్యాంటీన్కి వెళ్తున్నారో క్యాంటీన్కి వెళ్ళేటప్పుడు ఈ వ్యాపర్స్ అనేవి రావటం వ్యాపర్స్ ఎక్కడ ఒక లీక్ అయిందని చెప్పి గమనించటం ఇమీడియట్గా అక్కడ వెంటనే రెస్పాండ్ అయ్యి ఈ సోడియం హైపోక్లోరైడ్ అక్కడ లీక్ అవ్వటం వల్ల ఇలా జరిగిందని చెప్పేసి ప్రైమరీ ఇన్వెస్టిగేషన్లో ఒక హెట్రో కంపెనీ వాళ్ళు కానీ అదేవిధంగా లోకల్ లోపల ఉన్న పేషెంట్స్ కానీ చెప్పడం జరిగింది దీని మీద ఇంకొంచెం కూలంకషంగా కూడా దర్యాప్తు చేయడానికి కూడా మేము రెడీగా ఉన్నాము దానికి కంపెనీ వాళ్ళ దగ్గర నుంచి కూడా మేము సహాయ సహకారాలు కోరుకుంటున్నాం ఎందుకైతే ఎందుకు క్లియర్గా చెప్తున్నామంటే ఈ మధ్యకాలంలోనే అక్కడ ఈ ఫార్మా కంపెనీస్లో వారానికి ఒక ఇన్సిడెంట్ అనేది ఎక్కడో ఒకటి జరగడం అనేది మనం చూస్తున్నాం మ్యాక్సిమం యాక్చువల్గా కలెక్టర్ గారు నేను కలిపి రీసెంట్గానే ఒక మీటింగ్ కూడా కండక్ట్ చేసి వాళ్ళకి ఈ సేఫ్టీ పర్పస్లో కానీ పొల్యూషన్ పర్పస్లో కానీ సెక్యూరిటీ పర్పస్లో కూడా వాళ్ళందరికీ కూడా ఒకసారి మాట్లాడదాం అనుకునే లోపు ఈ లోపు ఎలక్షన్ కోడ్ రావడం జరిగింది యాక్చువల్గా ఫోర్త్ని మీటింగ్ పెట్టుకున్నాం మేము ఎలక్షన్ కోడ్ వల్ల మేము అది వాయిదా వేసుకున్నాము మంత్ ఎండ్కి కూడా అది మళ్ళీ మీటింగ్ పెట్టుకుంటాం కంపల్సరీగా రాబోయే అంటే ఇప్పుడు ఫార్మా కంపెనీస్ అనేసరికి ఇటువంటి చిన్న చిన్న ఇన్సిడెంట్లు జరగడం వల్ల ఫర్దర్గా వచ్చే ఫార్మా కంపెనీస్ విషయంలోనే కూడా ప్రజలకు ఒక భయాందోళన కలిగే పరిస్థితి కూడా ఉన్నాయి అటువంటివి ఏమీ లేకుండా సేఫ్టీ మెజర్స్ అన్నీ కూడా తీసుకొని ఈరోజు ఫార్మా కంపెనీస్ నడిపే పరిస్థితి కూడా ఈరోజు ఈ గవర్నమెంట్ తీసుకుంటుంది యా నేను ఒకసారి మాట్లాడతాను యాక్చువల్గా రౌడీ షేటర్ అతను మీరు ఎవరైతే చెప్పారో అతను రౌడీ షేటర్ ఆ రౌడీ షేటర్ కూడా మనకి మాక్సిమం అరెస్ట్ కూడా చేయడం జరిగింది రౌడీ షెట్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది మీరు అబ్జర్వ్ చేయాలంటే ఇటువంటి ఫర్దర్గా ఇప్పుడు జరగకుండా చేయడానికి యాక్చువల్గా సీసీ కెమెరాస్ అన్ని ఏర్పాటు చేయాలి అని చెప్పి ఇక్కడే కాదండి మేమైతే ఓవరాల్గా స్టేట్ మొత్తం మీద లక్ష సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని ఒక కృతనిశ్చయంతో ఉన్నాము టార్గెట్ కూడా పెట్టుకున్నాము ఇలాంటి హాస్పిటల్ ఏరియాస్లో ఓన్లీ కేజెస్ అనే కాదండి ఈవెన్ దో మనకి ప్రైవేట్ హాస్పిటల్స్లో కూడా వాళ్ళు తీసుకుని వాళ్ళు ఎంచుకున్న సీసీ కెమెరాస్ తాలూకా ఫుటేజ్ కూడా మాకు ఇవ్వమని చెప్పేసి డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మేము అడుగుతున్నాం ఫర్దర్గా ఎందుకు అది ఎందుకంటే రేపు పొద్దున్న వాళ్ళ మీద ఏదైనా అటాక్ జరిగినా ఫర్దర్గా వాళ్ళకి తెలియకుండా ఏదైనా ఇన్ఫర్మే ఇన్సిడెంట్ జరిగినా ఇమీడియట్గా రెస్పాండ్ అవడానికి ఇప్పుడు మీరు మొన్న సీసీ కెమెరాలు ఇంచుమించుగా చెప్పాలంటే కాపాడిని మొన్న ఈ ఇన్సిడెంట్ నుంచి బయటకు వచ్చామంటే ఆ సీసీ కెమెరాలే కాపాడినాయి ఫర్దర్గా ఇప్పుడు విషయం ఏంటంటే మొత్తం రౌడీ అందరి మీద కూడా వాళ్ళ తాలూకా మూమెంట్స్ మీద కూడా మేము దృష్టిలో పెట్టుకున్నాం అంటే డిపార్ట్మెంట్ అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది ఎవరైతే రౌడీ షేటర్స్ ఉన్నారో రౌడీ షేటర్స్ తాలూకా మూమెంట్ ఎలా ఉంది వాళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు ఆ మూమెంట్ మీద కూడా మేము ఆల్రెడీ దృష్టి పెడుతున్నాము ఫర్దర్గా కూడా ఇటువంటి జరగకుండా చూసుకుంటాం డెఫినెట్గా నేను కేజీహెచ్ వాళ్ళతో కలెక్టర్ గారితో కూడా కూర్చొని ఎంతవరకు సీసీ కెమెరాలు పనిచేస్తున్నాయి ఇవన్నీ కూడా నేను దగ్గరుండి పర్యవేక్షించుకుంటాను డ్రోన్స్ ఏర్పాటు చేసుకొని ఈ డ్రోన్స్ ద్వారా కూడా కల్టివేషనే లేకుండా చేస్తున్నాం అంటే మూలాల నుంచి మేము పైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి ఆ డ్రోన్స్ను ఉపయోగిస్తున్నాము సీసీ కెమెరాలు ఉపయోగిస్తున్నాము ముఖ్యంగా ఈ లాండ్ ఆర్డర్ విషయంలోనే కానీ రేపొద్దున్న క్రిమినల్స్ని పట్టుకునే విషయంలోనే కానీ ఇన్వెస్టిగేషన్ విషయంలోనే కానీ విజిబుల్ పోలీసింగ్ కానీ ఇన్విజిబుల్ పోలీసింగ్ మీద ఎక్కువ ఆధారపడేటట్టుగా మేము చేస్తున్నాం ఎందుకంటే పోలీసులు ఎంతవరకు పని చేయగలరు అంతవరకు పనిచేసినా మిగతాదంతా కూడా సీసీ కెమెరాలు డ్రోన్స్ సర్వేలెన్సెస్లో కనుక ఉంటే ఫర్దర్గా కూడా ఎటువంటి ఇబ్బంది రాదనే ఉద్దేశంతోనే మేము పనిచేస్తున్నాం బెయిల్స్ రావడానికి కూడా గాంజా చెప్పాను కదా గాంజా కేసు అంటేనే బెయిల్స్ కూడా రావు సో చాలామంది ఎస్టీ యువకులు ఇంచుమించి మీరు అన్నట్టు విశా మన విశాఖపట్నం సెంట్రల్ జైల్లో ఉన్న వాళ్ళలో ఫిఫ్టీ పర్సెంట్ ఎన్డీపీసీ కేసెస్ వాళ్ళు సో వాళ్ళందరినీ కూడా పరిస్థితి ఎలా అయిపోయిందంటే వాళ్ళందరినీ బయటికి పంపిస్తే వాళ్ళు ఎలా చేస్తారు అలాగే బయటికి పంపించేదానికి బెయిల్స్ కూడా వాళ్ళకి రా రావాలి బట్ బెయిల్స్ వచ్చే పరిస్థితుల్లో కూడా కనిపించట్లేదు బెయిల్ వచ్చిన తర్వాత కూడా వాళ్ళు మంచి ప్రవర్తనతో ఉంటే ప్రభుత్వం ఏదైనా సహాయ సహకారాలు అందిస్తుంది మళ్ళీ తిరిగి వాటి మీద కొంచెం అధ్యయనం జరుగుతుందండి చిన్న మేము కూడా ఒకసారి దాని మీద కూడా కొంచెం ఎంక్వైరీ వేసుకుంటున్నాము దాని ప్రకారమే చేస్తాం యాక్చువల్గా పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి సంబంధించి కూడా మేము లాస్ట్ టైం మాట్లాడినప్పుడు ఏదైతే పైప్ ఎంత ఎంతవరకు వెళ్ళింది సముద్రంలోకి అంటే సముద్రం లోపల వరకు వెళ్ళిపోతే ప్రాబ్లం ఉండదు ఈ సముద్రం బయట వరకు వెళ్ళి మనం అక్కడ ఆగిపోతాయి కనుక అక్కడ ఉన్న మత్స్య సంపత్తికి కానీ చుట్టుపక్కల వాటర్ రిసోర్సెస్ కానీ కొంచెం